Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
దైవమా ఏ రామ రామ. ఇది అరే ఓ రామ చిరద కళ్యాణ పాప ముత్యాల పరమ కళ్యాణ చిలకల శ్రీకోట ఆశీర్వాద అభివృద్ధైనా పాలేరు గట్టయ్య సోదరుండగా ఎన్నె పాలకు ఎండ మోతంగా అవజేసిన కవుల మోతేనా గందు గజ్జల మోత గణపతి మోత నాయమ్మా చేసేది మల్లన్న సేవ చెప్పేది ధర్మశాస్త్రమమ్మా. శిరో శిరుడు శిరుడు మాయమ్మ రాణి శంభావి రాణే శంభావి రాణి కన్న చూడు మమ్మ కన్నా తల్లి గంగా పౌరాణి దేవి పౌరాణి.
అమ్మ శరణు శరణు మాయమ్మ రాణి శంభావి రాణి శంభావి రాణి కరుణదోడు మౌగన్నా తల్లి గంగా భవరాణి దేవి భవరాణి.
అరే పుట్టినది గంగాదేవి ఇప్పుడు వేలోనా ఇప్పుడు వేలోనా పెరిగినది గంగాదేవి పేడంబూలోనా పేడంబూలోనా.
ఆ పుట్టినది గంగాదేవి ఇప్పుడు మీలోనా ఇప్పుడు మీలోనా పెరిగినది గంగాదేవి పేడంబోలోనా పేడంబోలోనా.
అరే మూడు కొంగూర సీర ముత్యాల రవికే ఆ ముత్యాల రవికే ముత్తురాజు నిన్ను కొలువ ముడిచాడే గంగా ఎయిషాడవమ్మా.
అమ్మా మూడు రంగుల సీర ముచ్చాల రైకే ముచ్చాల రైకే ముత్తరాజు నిన్ను మురసాడవమ్మ ఈశాడవమ్మ.
అరే నాలుగు కొంగూర సీర నలవట్టు రవిక నలవట్టు రవిక నడప నిన్ను కొలువ నడిచాడే గంగో ఏషాడవమ్మా.
అమ్మా నాలుగు రంగుల సీరే నలవట్టు రైక నలవట్టు రైక నల్లప్ప నిన్ను కొలువ నరసాడ గంగా ఈశాడవమ్మ.
ఏ గంగా గంగా నీకు శివుడు ఎదు గడియాగవమ్మా.
మేలాయనమ్మ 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 మేలుగల్లగా యములవాడ పాలాయనమ్మ పూల బద్దాయనమ్మ.
అరే లాలి లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలో లాలమ్మ లాలి లాలి ముద్దుల పాటలు వాడ రావు సెల్లారా పోవు సెల్లారా.
లాలి లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలి ముద్దుల పాటలు వాడే రావు సెల్లారా పోవు సెల్లారా.
అరే ఎర్రంగా ఊసిన ఎంపల్లా కిందో ఎంపల్లా కింద ఎత్తినాడుగా ఏది వరాదు ఎండొందు నాలే ఆ పైడొందు నాలో.
ఆ ఎర్రంగా ఊసిన ఎంపల్లా కింద ఎంపల్లా కింద ఎత్తినాలుగా యాదవరాజు.
ఎండందునాలు పైడందునాలు.
అరే పచ్చంగా ఊసిన పప్పల్లా కింద పప్పల్లా కింద పట్టినాడుగా ఏది వరాదు పైడందునాలే ఎండునాలు.
పబ్బల్ల కింద పబ్బల్ల కింద పట్టినాలుగా ఎదురాదు పైడందునాలు ఎండందునాలు.
గంగనారి.
అయ్యా, మేము చెప్పబోయే కథ శ్రీవల్లి ఒగ్గుకథ. కథ చెప్పేవారు శ్రీ బొప్పనపల్లి రాజయ్య కళా బృందం. ప్రధాన కథకులు బొప్పనపల్లి రాజేషు, సహాయకులు కొండి భీమయ్య, సహాయకులు బొప్పనపల్లి బీరమల్లు, డోలు జుంజి అంజన్న, తాళము ఔరగొండ అజయ్. మేము చెప్పబోయే కథ శ్రీవల్లి ఒగ్గుకథ. మాది గ్రామం వీగం, మండలం భీమిని, జిల్లా మంచిర్యాల. రామా కోదండ రామా
ఆ
రామ చాలు శివ శివ రాముడా రామన్న రాఘవ రామ రామ.
రామ రామ రాఘవ రామ రామ
అయ్యో రాముడా రామన్న రాఘవ రామ ఓ రామ.
రామ రామ రాఘవ రామ రామ.
అయ్యో ఎవరేలగా పట్నములు రా రామ రామ.
ఆ ఎవరేలే పట్టములుగా రామ రామ.
అరే వారి ఏలుతున్నారే ఓ యమ్మాలారా.
వాళ్ళు ఏలుతున్నారే ఓయమ్మాలారా.
అదియో శంకరుడు ఏలి ఏలిరా రామ రామ.
ఆ శంకరుడు ఏలి ఏలిరా రామ రామ.
ఏ శివపూరి పట్నమే కలిగి ఉన్నదమ్మా.
శివపూరి పట్టణం కలిగి ఉన్నదమ్మా.
శంకరుడు ఏలేది అల్పల వైకుంఠం దాంపల బ్రహ్మాండ మధ్యల కవలేశం కవలేశ నగరమేల వాడు లోకాల శంకరుడు దేవజంగమయ్యా.
ఆ
అరే శంకరుని భార్య అన్నరా రామ ఓ రామ.
శంకరుని భార్య అన్నరా రామ రామ.
ఏయ్ ఆడివిల్ల పార్వతిరా రామ ఓ రామ.
ఆడి బిడ్డ పార్వతిరా రామ రామ.
శంకరుని యొక్క భార్య అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరశక్తి అమలగన్నమ్మ ముగ్గురు అమలగన్న మూల కుటుంబిని భక్త చింతమణి భ్రమరాంబ శాంభవి ఆడివిల్ల పార్వతమ్మ.
ఆ
అరే నాయన పార్వతి పరమేశ్వరుడు వైకుంఠం లోపల ఉండగా పార్వతి పరమేశ్వరుడు భక్తులు అనేకులున్నారయ్యా. అది భూలోక నగరామందు రామ రామ.
అరే పూలక నగరామ రామ రామ.
ఏయ్ ఏ రాజా ఉన్నదమ్మ రామ రామ.
ఏ రాజా ఉన్నారు రామ రామ.
ఏయ్ శంకరుడు ఏలి ఏలి రామ రామ.
శంకరుడు ఏలి ఏలి రామ రామ.
అగో పార్వతి పరమేశ్వరుడు భక్తులు అనేకులు ఉన్నారు. అయ్యా భూలోక నగరం అందు ఏ రాజ్యం ఉన్నదంటే
ఆ
అది శుభశైల పట్నమే పట్నం వల్ల ఉన్నదా.
సుశీల పట్నమే పట్నంలో ఉన్నా.
అగో పట్నమేలే రాజులు ఆ రాజులు ఎవరున్నారా?
అటువేలే రాజులు రాజు వారున్నారా?
అయ్యో రాజు కాదు మహారాజే శుభశైల మహారాజు.
రాజు కాదు మహారాజు శుభశీల మహారాజు.
అగో ఎవరేల పట్నాలు వారు ఏలుతున్నారు. అగో ఎవరేల పట్నాలు వారు ఏలుతున్నారు. పార్వతి పరమేశ్వరులు భక్తులు అనేకులున్నారయ్యా. అగో భూలోక నగరమందు నడిగడ్డ దేశం అంటే శుభశైలపట్నం. శుభశైలపట్నం అంటే ఇరవై ఆరు రాజ్యాలు, డెబ్బై ఏడు దేశాలు, వంగ కళింగ రాజ్యాలు, నేపాల భూపాల కాశ్మీర కడపత్రం కాడికెళ్ళి కాశీదాకా కళ్ళాలు ఉన్నాయి, ఢిల్లీ దాకా దేశాలు ఉన్నాయి. అగో ఆ శుభశైలపట్నం ఏలవాడు రాజే శుభశైల మహారాజు. అగో ఆ శుభశైల మహారాజు పేరు చెప్తే ఊరికేమో దొంగలేడు, సేనకేమో మంచిలేదు, పెంట వీధి కోడి పిల్లను గద్దముట సెలవు లేకపాయన. అగో శుభశైల మహారాజు భార్య ఆడవిల్ల సుభద్రదేవినయ్యా. ఆ శుభశైల మహారాజు పెళ్ళై రోజులు ఎల్లంగా దేవసాలు కడతంటే ఆ సుభద్రదేవి గర్భవాసం అందు చక్కని కొడుకల్లా పుట్టిండు. అగో కొడుకే ఉమంత మహారాజు. అగో సుభద్రదేవి గర్భవాసం అందు కొడుకు ఉమంత మహారాజు ఎప్పుడు పుట్టిండో, అగో ఉమంత మహారాజు పుట్టినప్పుడు అడవిలో సుభద్రదేవి ఏనాడు కొడుకును అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేస్తా అంటే అగో అంత ఇంత కొడుకు ఉమంత మహారాజు పదహారేళ్ళ పిల్లగాడు ఎప్పుడు పెరిగిండో, ఆ పదహారేళ్ళ పిల్లగాడు పెరిగినప్పుడు అగో అడవిలో సుభద్రదేవి కళ్ళ చూసి ఏమనుకున్నది, అయ్యయ్యో నాకు మరి మరి కొడుకులు నాకు లేరు, మరి మరి బిడ్డలు నాకు లేకపాయనా, నాకు లేక లేక ఒక కొడుకు ఉన్న నా కొడుకు మంత మహారాజు పెళ్లి చేస్తే నాకు వచ్చిన కోడలు నాకు బిడ్డ కాకపోతుందా? ఆగో ఇప్పుడే నా భర్త దగ్గరికి వెళ్ళిపోయి నా భర్తతోని చెప్పి నా కొడుకు దగ్గర పిల్లగాని తెచ్చి నా కొడుకు పెళ్లి చేస్తానా అని ఆ అడవిలో సుభద్రదేవి భర్త బయటికి వచ్చింది. నాదా ఓ నాదా శుభశీల రాజా, నాదా మన కొడుకు మంత మహారాజు పదహారు ఏళ్ళ పిల్లగాడు పెరిగిండు నాదా, నాదా మన కొడుకు దగ్గర పిల్లని తెచ్చి పెళ్లి చేస్తే మనకు వచ్చిన కోడలు మనకు బిడ్డ అవుతుందయ్యా. ఏదన్నా రాజ్యం వెళ్ళిపోయి నువ్వు మరి మన కొడుకు దగ్గర పిల్లని తెమ్మన్నప్పుడు రాజు శుభశైల మహారాజు పలమటిగానే వెళ్ళిపోయిన కోడలు శశిరేఖను పట్టుకొచ్చి ఆ శుక్రవారం చక్కని గడియ లోపల కొడుకు ఉమంత మహారాజుకున్న శశిరేఖ శుభ శుభ కళ్యాణం చేసింది కదరా. ఆ పెళ్లిళ్ళు చేసినప్పుడు రోజులు వెళ్తాంటే దివసాలు కడతా అగో పెద్దలకు అత్తది పెద్ద రామాస, అగో పిల్లగాళ్ళకి అత్తది పీరీల పండుగ, అగో బాలలకు అత్తది బతుకమ్మ పండుగ. గా బతుకమ్మ పండుగ ఎప్పుడు దగ్గరికి వచ్చిందో, బతుకమ్మ పండుగ దగ్గరికి వచ్చినప్పుడు కోడలు శశిరేఖ ఏమి చేసింది, అత్తపేటకి వచ్చింది. ఓ అత్త సుభద్రదేవి, అయ్యో ఇవల్ల ఈ రోజు బతుకమ్మ పండుగ దగ్గరికి వచ్చింది అత్త, నేను మా అవ్వగారింటికి వెళ్ళిపోతానన్నది. మా అవ్వగారింటికి వెళ్ళిపోతానని అత్తతోని చెప్పింది. ఆ కోడలు శశిరేఖ బుట్ట చేతులు పట్టుకొని అవ్వగారింటికి పోతాంది. అయ్యో కోడలు వెళ్ళి పొంగ అడవిలో సుభద్రదేవి కళ్ళ చూసింది. కళ్ళ చూసిన సుభద్రదేవి ఏమనుకున్నది, అయ్యయ్యో నా రాధ మీద మన్ను అయ్యే నాకు కొడుకు పెళ్లి చేస్తే నా కోడలే నాకు బిడ్డ అవుతుంది అనుకున్నా కానీ కోటి వరాలు పోసిన కానీ కోడలేమో బిడ్డ కాదు, ఆ అధికనూరు వరాలు పోసిన కానీ అల్లుడేమో కొడుకు కాడు. అయ్యో ఇవాళ ఈ రోజున నా కోడలు శశిరేఖ చూసినవా నాకు నా అవ్వగారింటి కాడ బతుకమ్మ పండుగ ఉన్నదని వెళ్ళిపోతుంది.
అదే నా గర్భవాసం అందు నాకు ఒక బిడ్డ ఉంటే ఏదన్నా ఊరికి ఏదన్నా పల్లెకి ఇచ్చినా కానీ పండుగ అయినా పబ్బమైనా నా బిడ్డ నా ఇంటికి వచ్చి బతుకమ్మ ఆడుకోకపోవునా? అందుకే అంటారయ్యా, దానం కొద్ది పిల్లలు అన్నారు, పుణ్యం కొద్ది పురుషుడు దొరుకుతారట. నాకు ఎండి ఏమి తక్కువ ఉన్నది, బంగారం ఏమి తక్కువ ఉన్నది. నా భర్తను ఒప్పించుకొని ఏడేడు పద్నాలుగు నాగవల్ల ఎండి బంగారం పట్టుకొని తిరుపతి శ్రీరంగం నంది మానంది కాశీ కవలేసుందరికి దేవాన దేవతల పూజలు చేసినట్టయితే నాకు ఏ దేవుడన్న మెచ్చి నాకు సంతానం ఇయ్యడా? ఇప్పుడే నా భర్తతోని చెప్తానని ఆడవిల్ల సుభద్రదేవి చిలక లాంటి ముఖం చిన్న ఉచ్చుకొని అవసలాంటి ముఖం ఆలుపుచ్చుకొని కాయలు కొట్టిన మామిడిల కడ చిన్న పోయి సుభద్రదేవి అయ్య భర్త వేటికొచ్చినాది ఓ దేవుడా,
భర్త వేటిగా వచ్చినది ఓ దేవుడా,
అయ్య భర్త వేటికొచ్చినాది సుభద్రరా,
భర్త వేటిగా వచ్చినది సుభద్ర,
అయ్యో రావయ్య ప్రాణనాథ ఓ నాదా, నేను చెప్పుతున్న మాటలయ్యా ఓ నాదా,
రావయ్య ప్రాణనాథ ఓ నాదా, చెప్పుతున్న మాటలయ్యా ఓ నాదా,
నువ్వు ఆ శవనందు పెట్టరాదే ఓ నాదా,
శివనందు పెట్టరాదే ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వరా, ఉన్నవాది పురుషుల నాద పూసల్ల దారమ ఉమ్మత ఉమ్మరాని ఉలరాని ముఖ్యమ నాద, పది మంది చూడంగా నా మెడలో పసుపు తాడు కట్టినా నా ప్రాణవల్లభుడ నాదా,
ఆ
అయ్యో రావయ్య ప్రాణనాద ఓ నాదా,
రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
నా పాపగారి గర్భమందే ఓ నాదా,
పాపగారి గర్భవంతం ఓ నాదా,
నాకు కోత్రం కలియాడా ఓ నాదా,
గోత్రము కొలియాడా ఓ నాదా,
నాకు ఒక కొడుకు ఉన్నాడయ్యా ఓ నాదా,
ఒక కొడుకు ఉన్నాడయ్యా ఓ నాదా,
నాకు అవసరం ఉద్దరియా ఓ నాదా, నాకు అడవిల్ల లేకపాయే ఓ నాదా,
హంసము దరయ్యా ఓ నాదా, అడవిల్ల లేకపాయే ఓ నాదా,
అది అడవిల్ల లేని ఇల్లే ఓ నాదా, నాదా అడగ దోషం అంటారయ్యా ఓ నాదా,
అడవిల్ల లేని ఇల్లు ఓ నాదా, అడగదోసం అంటారయ్యా ఓ నాదా,
నాదా కూరాడి లేని ఇల్లే ఓ నాదా, నాదా కూసుండ దోషం అయ్యా ఓ నాదా,
కూరాడు లేని ఇల్లు ఓ నాదా, కూసుండ దోషమయ్యా ఓ నాదా,
అయ్యో సర్వద లేని ఇల్లు ఓ నాదా,
దర్వాజ లేని ఇల్లు ఓ నాదా,
నాదా దాడ దోషం అంటారయ్యా ఓ నాదా,
దాడ దోషం అంటారయ్యా ఓ నాదా.
ఓ నాదా శుభశీల రాజా, నా గర్భవాసమందు నాకు ఒక కొడుకున్నాడు కానీ కొడుకుతో పాటుగా నాకు బిడ్డ సంతానం లేకపాయనయ్యా,
ఆ
నాకు బిడ్డలు కావాలి నాదా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలి నాదా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలి నాదా ఓ నాదా
బిడ్డలు కావాలి నాదా ఓ నాదా.
అని ఆడివిల్ల సుభద్రదేవి అగో ఎప్పుడైతే రాజు పేరు భర్త పేటికి చేరవచ్చి భర్త ప్రాణాల మీద పడ్డది.
ఆ ఆ
అయ్యా ఓ నాదా, నాకు ఒక కొడుకున్నాడయ్యా, కొడుకుతో పాటుగా నాకు బిడ్డ సంతానం కావాలి, అగో బిడ్డలు కన్నది కావాలి, నా భ్రమలు తీరాలి, నన్ను అమ్మ అని పిలవాలి, నా ఆశ తీరాలయ్యా,
ఆ
నాకు బిడ్డలు కావాలి నాదని ఆడవిల్ల సుభద్రదేవి భర్త ప్రాణాల మీద పడ్డప్పుడు అరే నాయనా రాజే శుభశీల మహారాజు శుభశీల మహారాజు ఏమన్నాడు? ఏమేమో బామ సుభద్రదేవి, నువ్వు కొడుకులు కావాలి బిడ్డలు కావాలని నా కాళ్ళు మొక్కుతాను. బామ నువ్వు బిడ్డలు బిడ్డలు అంటే నేను ఎక్కడి నుంచి పట్టుకు రావాలి? అగో అంగట దొరికే అరటి పండు కావచ్చునా, కొనుక్కొచ్చి నీ కొంగు లోపల ఎత్తునా. అట్లా కాకపోతే బామ అట్లా ఇంటికాడ సెక్కిన బొమ్మ కావచ్చు, నా సెక్కు కచ్చి నీ చేతికిద్దునా. బామ అట్లా కాకపోతే కుమ్మరి ఇంటికాడి మట్టి బొమ్మ కావచ్చు, మనసు కచ్చి నీ చేతికిద్దునా. బామ సుభద్రదేవి నువ్వు బిడ్డలు బిడ్డలంటే నేను ఎక్కడి నుంచి తేవాలన్నప్పుడు అగో ఆడివిల్ల సుభద్రదేవి ఏమంట ఉన్నదయ్యా? నాదా ప్రాణేశ్వర, నాదా శుభశీల రాజా, నాదా కొడుకులు బిడ్డలంటే ఎట్లా దొరుకుతారంటే నాదా దానం కొద్దీ పిల్లలాట, పుణ్యం కొద్దీ పురుషుడు దొరుకుతాడట. నాదా మనకి ఎండి ఏమి తక్కువ ఉన్నది, బంగారం ఏమి తక్కువ ఉన్నది, ఏడేడు పద్నాలుగు నాగపల్ల ఎండి బంగారం పట్టుకోని నాదా తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కాశీ కవలేసు తిరిగి దేవాన దేవతల పూజలు చేసినట్టయితే నాదా మనకు ఊర దేవుడు మెచ్చి ఊర మోడి కట్టడా, పల్ల దేవుడు మెచ్చి మనకు పల మోడి కట్టడా, సదా శివుడి మెచ్చి కాదు నాదు నాద మనకు సంతానం ఇయ్యడా. నాదా దేవాన దేవతల పూజలకు వెళ్ళిపోదామన్నప్పుడు ఆ రాజాన రాజు శుభశీల మహారాజు ఆ భార్య మాట మీదకి వెళ్ళి దేవల్ల పూజలకు వెళ్ళిపోతానని భార్య మాట మీదకి వెళ్ళి కట్టు కట్టమంటే ఏడు ఏడు పద్నాలుగు నాగపనులు కట్టిండు. అవి ఇళ్ళ ధనమంతా బల్లల్లో పోసుకొని ఆ బండ్లకు భార్యలు కట్టుకొని భార్య భర్తలు ఇద్దరు బండి లోపల కూర్చున్నారు. అందుకే అంటారు నా ఇళ్ళ భార్య భర్తలు ఒకటైతే బ్రహ్మలోకం మెచ్చునన్నారు, సతిమ పురుషులు ఒకటైతే సకల లోకం మెచ్చునన్నారు. అగో ఆ సతిపతి రాజులు ఏకమైతే సర్గ లోకం మెచ్చునన్నారు. ఆ భార్య భర్తలు ఏకమాయి దేవల్ల పూజలకు వెళ్ళిపోతున్నా అని భార్య భర్తలు ఇద్దరు ఎట్లా పోతా ఉన్నారయ్యా? అయ్యో భార్య భర్తలు వారు బయలు ఎల్లేనా,
భార్య భర్తలే వాళ్ళు బయలుదేరేనా,
చలో భార్య భర్తలు వారు బయలు ఎల్లేనా,
భార్య భర్తలు వాళ్ళు బయలుదేరేనా,
అయ్యో ఊరు బాట వదిలేనా అడవి బాట పట్టేనా,
ఊరు బాట వదిలేనా అడవి బాట పట్టేనా,
అయ్యో వద్దన్న పడవీలా వారు పోతయున్నారా.
వద్దన్న బడవీలా వాళ్ళు పోతాయున్నారా.
అయ్యో ఆ భార్య భర్తలు ఇద్దరు ఎక్కరాని కొండలు ఎక్కుకుంటా దిగరాని కొండలు దిగుకుంటా వద్దులు మద్దులు మరి కొండ గీవలు ఎల్లుకుంటా భార్య భర్తలు వెళ్ళిపోతూ ఉన్నారయ్యా. అయ్యో వారు వయ్యతో వల్ల మరి ఏమి గల్లారా?
ఆరువయ్యతో వల్ల మరి ఏమి గల్లాలా,
అయ్యో తెల్లగున్న బండాకే దేవుడంట మొక్కేనా.
తెల్లగున్న బండాకు దేవుడంట మొక్కేనా.
అయ్యో ఆడివిల్ల సుభద్రదేవి తెల్లగున్న బండకు దేవుడంట మొక్కుతున్నది, నల్లగున్న బండకు నారాయణని మొక్కుతున్నదయ్యా. అయ్యో అంత వింత వారైనా ఎక్కడాన వచ్చేనా?
అంత వింత వారైనా ఎక్కడా వచ్చేనా,
అయ్యో యమలవాడ గుల్లల్లా వారు చేరవచ్చేనా?
ఎవరు వాడకుల్లల్లా వాళ్ళు చేరవచ్చేనా.
అయ్యో భార్య భర్తలు ఇద్దరు యమలవాడ గుల్లలకు చేరవచ్చింది, గుండముల తాళం వేసింది, గుల్లెకెళ్ళి పేర్లు టమ్మాల కోడని కట్టేసి లింగాన రూపాయి వేసి ఎక్కడ వేనవయ్యా యమలవాడ రాజరాజేశ్వరా, నా కొడుకుతో పాటుగా నాకు బిడ్డ కావాలని అడవిలో సుభద్రదేవి పూజలు చేస్తూ ఉన్నదయ్యా. అగో యమలవాడ రాజన్న కాడ పూజలు చేసిన కానీ యమలవాడ రాజన్న అడవిలో సుభద్రదేవికి సంతాన ఫలం ఇత్తలేడు. అయ్యా వాడికెళ్ళి వారైనా ఏడబోతాయున్నారా?
ఆడికెళ్ళి వారైనా ఏడబోతా ఉన్నా
అయ్యో పర్వతాల మల్లన్న గుల్లబేటికచ్చేనా?
వరదాల మల్లన్న గుల్లబేటి కచ్చేనా.
అగో భార్య భర్తలు ఇద్దరు ఏకమై ఏడేడు పద్నాలుగు నాగమల్ల ఎండి బంగారం పట్టుకొని తిరుపతి శ్రీరంగం నంది మానంది కాశీ కవలేసం తిరిగిళ్ళు కాసు దాకా నోమిల్లు కాసుల కర్ర పేజ కాళ్ళు కడిగిళ్ళు ఢిల్లీ దాకా నోమి ఢిల్లీ డిగమ్మ ఎత్తుతున్నారు.
ఆ ఆ
ఆ భార్య భర్తలు ఏకమై ముప్పై మూడు కోట్ల దేవాన దేవతలు పూజలు చేసిన గాని అగో ఆడివిల్ల సుభద్రదేవికి ఏ దేవుడు మెస్తలేడు, మరి బిడ్డ సంతానం ఇత్తలేడు.
ఆ
ఆ భార్య భర్తలు ఇద్దరు పట్టకపోయిన ఎండి బంగారం అంతా ఒడిసిపోతుంది కానీ ఏ దేవుడు మెచ్చి సంతానం ఇత్తలేడు. ఆ సంతానం ఇవ్వపోయిన వల్ల ఆడవిల్ల సుభద్రదేవి ఏమనుకున్నది? అయ్యో నా రాత మీద మన్ను అయ్యా, నా రాత మీద దుమ్ము అయ్యా, నేను వంద రోజులు పుట్టలేదా, నేను కొంద రోజులు పెరగలేదా, గిన్ని దేవాన దేవతల పూజలు చేస్తే ఏ దేవుడు మెచ్చి నాకు బిడ్డ సంతానం ఇత్తలేడు అని కలకల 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 కన్నీరు తీయంగా రాజు శుభశీల మహారాజు కళ్ళ చూసి ఏమనుకున్నాడు? నాయన ఏమేవో బామ సుభద్రదేవి ఏనాడు చూసిన మన తాతలు చేసిన పాపం కావచ్చున, తండ్రులు చేసిన పాపం కావచ్చునా? బామ సుభద్రదేవి ఈ జన్మలో కూడా మనకు బిడ్డ పుట్టే సంతాన ఫలం లేదు కావచ్చు బామ, ఇక మన రాజ్యం మనం వెళ్ళిపోదాము, మన దేశం మనం వెళ్ళిపోదామా అని అయ్యో భార్య భర్తలు ఇద్దరు కాలి బల్లను కొట్టుకొని కాలి బల్లల్లో కూర్చొని కలకల కలకల కన్నీరు తీసుకుంటా ఆ భార్య భర్తలు ఇద్దరు వద్దు అన్న పడవి లోపల వెళ్ళిపోతా అంటే అగో వారు పోయే తొవ్వ లోపల ఏమి కలిగి ఉన్నది? అగో ఊరేమో లేసిపోయింది, పాడారు మిగిలిపోయింది, పాడుపడ్డ గులని కళ్ళ చూసిండ్రు. అగో ఆ భార్య భర్తలు ఇద్దరు అగో ఆ భార్య భర్తలు ఇద్దరు పాడుపడ్డ గుళ్ళని కళ్ళ చూసిండ్రు. పాడుపడి గుళ్ళు ఎట్లా ఉన్నాయంటే అగో కాకల కౌసు కాళ్ళ వంటి ఉన్నది, పిట్టల కౌసు పిక్కల వంటి ఉన్నది, బట్టలు కప్పినట్టు బల్లి బాదర్లు ఉన్నాయి. ఆ పాడుపడ్డ గుళ్ళని కళ్ళ చూసిన భార్య భర్తలు ఏమనుకున్నారు? ఏమిటేవో బామ సుభద్రదేవి, మనం గన్ని దేవల్ల పూజలు ఎత్తిన ఏ దేవుడు మెచ్చి మనకు సంతానం ఇయ్యలేదు కానీ అగో పాడుపడ్డ గుళ్ళలోనే పరమేశ్వరుడు ఉంటాడాట బామ, ఆ పాడుపడ్డ గుళ్ళల్లో పూజలు చేద్దామా అని భార్య భర్తలు ఇద్దరు పాడుపడ్డ గుళ్ళ కాడికి చేరవచ్చింది. పాడుపడ్డ గుళ్ళ కాడికి చేరవచ్చు భార్య భర్తలు ఇద్దరు ఏనాడు పాడుపడ్డ గుళ్ళని భక్తి తెచ్చిండ్రు. ఆ కౌసంత ఎత్తి పారబోసి పాడుపడ్డ గుళ్ళని భక్తి తెచ్చి ఆ భార్య భర్తలు ఇద్దరు గుడి లోపలికి వచ్చిండ్రు. గుడి లోపలికి వచ్చి రాత్రింగం కాడ నీళ్ళ పూజ కట్టిల్లు, నీళ్ళ పూజ మీదికెళ్ళి పాల పూజ కట్టిల్లు, పాల పూజ మీదికెళ్ళి పసుపు బండారు పూజలు కట్టిల్లు. అగో ఊది బస్తీల పొగ ఊరెళ్ళ లేపు తనను మైసచ్చి సమరమేని మండలు ముట్టలేపుకుంటా గా అడవిల్ల సుభద్రదేవి ఎక్కడ వేనవయ్యా లోకాల శంకర దేవసంగమయ్య నీలకంఠ రారా నిత్యనందర పులిసేను మామదండ గసే మామదండ బోలా శంకరుడా.
శంకరుడా ఎక్కడ పోయినవయ్యా జంగమయ్యా, నేను ఎన్ని దేవల్ల పూజలు చేసినా గానీ నాకు బిడ్డ సంతానం నాకు కలుగుతలేదు. అయ్యా లోకాల శంకరుడా, నాకు బిడ్డ సంతానం కలిగిన ఈ గుళ్ళోపల నాకు సంతానం కలగాలి. నేను మరణమైపోయినా కనుక ఈ గుళ్ళోపల మరణమైపోవాలి. కానీ భార్య భర్తలు ఇద్దరు అఘోరమైన తౌసులు పట్టుకోని ఆ భార్య భర్తలు ఇద్దరు అహంకారం వదిలిపెట్టి ఓంకారం బట్టి రాజరాజ శుభశైల మహారాజు ఆడవిల్ల సుభద్రదేవి పాడుబడ్డ గుళ్ళల్లా పూజలు ఎట్లా చేస్తూ ఉన్నారయ్యా. కరమబులో కమ్ముక పేన ఏడు కొండలెంకన్నా గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కన్నా పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ కన్నేరు
అలరే యములవాడలో వెలిసినవే యములాడ రాజన్న గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ఎవల వాడలో వెలిసినవే యములాడ రాజన్న గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ కన్నేరు
నీకు గుండమూల తాళాలయ్యా నీ గుళ్ళే పూజలేమో,
గుండమూల దానాలయ్యా నీ గుల్లే పూజలేమో,
నీకు తంబాన కోడలయ్యా లింగాన కానికలేమో.
రంబాన కోడేలయ్యా లింగాన కాలికలేమో,
అరే కొమురవెల్లిలో వెలిసినవే కొమురెల్లి మల్లన్న గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కోరవెల్లిలో వెలిసినవే కోరెల్లి మల్లన్న గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు
అరే అంగు గంగారే నీది బంగారు తొట్టెలయ్యా,
అంగు గంగారే బంగారీ తొట్టాలయ్యా,
అయ్యో బంగారీ తొట్టెల్లా బాలుడా కొమురవెల్లి.
బంగారీ తొట్టల్లా బాలుడా కోరవెల్లి,
అరే కొమురవెల్లిలో వెలిసినవే కొమురెల్లి మల్లన్న గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కోరవెల్లిలో వెలిసినవే కోరెల్లి మల్లన్న పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు
అరే శివశంకర అభయంకర పాప వినాశక పరమేశ్వర.
శివశంకర అభయంకర పరవినాయక పరమేశ్వర,
అరే శివశంకర శివశంకర అభయంకర పాప వినాశక పరమేశ్వర.
శివశంకర అభయంకర పార్వవినాయక
అయ్యో కైలాస శిఖరాన నీ ఉంటివా, కైలాస శిఖరాన నీ ఉంటివా, ఇలలో నా ధరయందు మేముంటివా.
కైలాస ఉంటివో
అయ్యో నీ ఉండే శివపురము చేరేదేలా, నీ ఉన్న శివపురము చేరేదేలా, నీ చల్లని పాదాలు తాకేదేలా.
నీ ఉండే శివపురము చేరేలేలా, నీ చల్లని పాదాలు తాగేదేలా.
అగో రాజరాజ శుభశీల మహారాజు అడవిల్ల సుభద్రదేవి ఏనాడు పాడుబడ్డ గుల్లల్ల పూజలు చేస్తంటే మరి అడవిల్ల సుభద్రదేవికి పూజలు ఎవరికి మేళమైతే ఉన్నాయి? అలా శివపూరి పట్నం లోపల కాదు. అగో ఏనాడు నాయన పూజలు చేస్తాంటే ఎవరికి మేళమైతుంది? శివపూరి పట్నం లోపల లోకాల శంకరుడు దేవజంగమయ్యకు మేళమైతే ఉన్నాయి. ఆ లోకాల శంకరుడు దేవజంగమయ్య కళ్ళ చూసి ఏమనుకున్నాడు? అరే ఎవరి పూజలైన చూసే వరకల్లా ఏం కనబడుతుంది నాయన? ఏనాడు చూసినా అడవిల్ల సుభద్రదేవి పూజలు కనబడుతున్నాయి. ఆ అడవిలో సుభద్రదేవి బిడ్డ సంతానం కావాలని పూజలు చేస్తుంది. మరి ఆ బిడ్డ సంతానం ఉన్నదా లేదా కళ్ళ చూస్తానా అని శుభశీల మా మరి ఏనాడు దేవజంగమయ్య చూసే వరకల్లా ఏం కనబడుతుంది? అడవిలో సుభద్రదేవికి ఒక బిడ్డ కాదు, బిడ్డతో పాటుగా కొడుకు రెండు కవల పిల్లల సంతానం ఉన్నది. కానీ ఇద్దరు పిల్లగాళ్ళు పుట్టిన వాళ్ళు ఏనాడు చూసిన ఆ బిడ్డ పుట్టిన వాళ్ళు ఇరవై ఒక్క రోజు తెల్లారి తల్లికి సుభద్రదేవికి ఇరవై రెండో రోజు నాడు మరణగండం ఉన్నదయ్యా. ఆ అడవిలో సుభద్రదేవి సావు గొప్పకుండే సంతానం ఓడిగడుతున్నా అని లోకాల శంకరుడు దేవజంగమయ్య మారి ఏసల మీద చేరవచ్చు. ఆ పాడు వడ్డ గుళ్ళ కాడ అడవిలో సుభద్రదేవి అగో సావుకు ఎప్పుడు ఒప్పుకున్నదో, సావుకు ఒప్పుకున్నప్పుడు దేవజంగమయ్యా ఏనాడు కవల పిల్లగాళ్ళ సంతానం ఓడిగట్టినాడు. కొడుకుతోని బిడ్డ, బిడ్డతోని కొడుకని ఇద్దరు కవల పిల్లగాళ్ళ సంతానం ఓడిగట్టిండు అడవిలో సుభద్రదేవికి. అగో సంతానం ఓడిగట్టినప్పుడు ఆయన అడవిలో సుభద్రదేవి సంబరపడకుండా సంతోషపడకుండా అగో శుభశీల పట్నం ఎప్పుడు పోతుందో ఒకేసి గడియల ఒక రింపులైతే రెండేసి గడియల రేణు వాళ్ళు కోరుతున్నది, మూడేసి గడియల ముద్ద విండ ఏర్పడ్డది. అగో నాలుగేసి గడియల నవ సందులు వస్తుంది, ఐదేసి గడియల అవసరం పోసుకున్నది, ఏడేసి గడియల ఎలకట ఏర్పడుతుంది. అగో తొమ్మిదేసి గడియలు దొరిసడిగా వచ్చినాయి. ఆ శుభశీల పట్నం లోపల సుభద్రదేవి చేరవచ్చవరకల్లా అగో తొమ్మిది గడియలు ఎప్పుడు దొరిసిడికి వచ్చినాయో, దొరిసిడికి వచ్చినప్పుడు ఆ అడవిలో సుభద్రదేవి ఏనాడు చూసిన కానుపు గండల్లల్లా అగో ఆడలేక తాళలేక ధరణి మీద పడిపోయింది. స్వామి అరడ మాదేవా చలో శంభో శంకారా, ఆ పొట్టల బాలారా, ఆ పొర్రెడ పట్టేనా, ఆ పొర్రెడ పట్టేనా, చలో ఎనక బాదంబురా, ఆ ఎన్నుకు దన్నేనా, ఆ కుడి బాదంబురా, ఆ నాభికి దన్నేనా, ఆ మొగల బాలాలే ముందర పడ్డారా, ఆ గంటల బాలాలు ఆ గలవల పడ్డారా.
కుడి పాదంబుల నాభికి నన్నేనా మొగల బాలారే మంగళ పడ్డారు, గంటల బాలాలు గలవల పడ్డారు.
అగో ఆడవిల్ల సుభద్రదేవికి అగో శుభశీల పట్నం లోపల ఏనాడు ఇద్దరు కవల పిల్లగాళ్ళు ఒక కొడుకున్న ఒక బిడ్డ ఎప్పుడు జన్మించిండ్రో అగో ఇద్దరు పిల్లగాళ్ళు పుట్టినప్పుడు మరి ఆడవిల్ల సుభద్రదేవి మూడు గడియలు మూర్ఛ చెందిందయ్యా.
ఆ ఆ ఆ
ఇద్దరు పిల్లగాళ్ళు కేవు కేవని కేవు కూతలేస్తా ఉన్నారు. అగో ఇద్దరు పిల్లగాళ్ళు కేవు కేవని కేవు కూతలు వేసుకుంటా మరి ఇద్దరు పిల్లగాళ్ళకు మైల మైల అంటే ఏడుగురు దాసు మైల దానం ఎప్పుడు పోసిల్లో. అయ్యలారా, ఇది శ్రీవల్లి ఒగ్గు కథ మొదటి భాగం అయిపోయింది. ఈ కథ చెప్పిన వారు శ్రీ బొప్పనపల్లి రాజయ్య కళా బృందం, ప్రధాన కథకులు బొప్పనపల్లి రాజేషు, సహాయకులు కొండి భీమయ్య, సహాయకులు బొప్పనపల్లి బీరమల్లు, డోలు జుంజి అంజన్న, తాళం అవరగొండ అజయ్. మంగళవాని పాడరమ్మ మా దేవానొక దేవత నాకు మంగళ జ్యోతులు ఎవరోయమ్మ.
మంగళవారి పాడరమ్మ మా దేవురొక్క దేవతలకు మంగళ జ్యోతిరవరమ్మ.
అయ్యో గొట్టి కొమ్మలు గొట్టి గొల్ల ఎంపలు పెట్టి గోవు కొండల వారి గొల్లకే తమకు, మావు కొండల వారి మలనాదేవికి సిత్తర దాపిన సిరిమేడలమ్మకు సచ్చమైన గొల్లకే తమకు మంగళవాని పాడరమ్మ మా రాగులాది మల్లన్న నీకు మంగళ జ్యోతులు ఎవరోయమ్మ.
ఆ మంగళవారి పాడరమ్మ మా రాగులాది మల్లన్న నీకు మంగళ జ్యోతిరవరమ్మ.
అయ్యో పుట్ట మీది కొమ్మ పూసరించిన కొమ్మ నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ అందరిది ఓ కొమ్మ అర్తలకు ఇవ్వంగా వరది గురు రాజా జయ మంగళం వరది పావు రాజా.
ఆడతులకు ఆరతి గురు రాజా జయ మంగళం ఆరతి పావు రాజా.
అయ్యో వరది గురు రాజా జయ మంగళం వరది పావు రాజా.
ఆరతి గురు రాజా జయ మంగళం ఆరతి పావు రాజా.
అయ్యో వారలిత్తా సారాలిత్తా వాడి బిడ్డ గంపాలిత్తా కూసుండా పీఠాలిత్తా కురుమ గొంగాలనిత్తా ఎక్కే గుర్రాలనిత్తా ఏలే రాజాలనిత్తా పసుపు కుంకుమ పెట్టి పాదాలు మొక్కేదాను మంగళ.
వారి పాడాలమ్మ రాగులాది మల్లన్న నీకు మంగళ జ్యోతి ఎవరమ్మ.
అయ్యో మంగళ వాణి పాడరమ్మ మా దేవానొక దేవతలకు మంగళ జ్యోతిని వరోయమ్మ.
ఆ మంగళ వారి పాడాలమ్మ మా రాగుల దేవతలకు మంగళ జ్యోతి ఎవరమ్మ.
శివదీవన మాదీవన మల్దీవన భక్తులు దీవన భాగ్యాలు కోరి జనకనక వస్త్రాన పుత్ర శుభోదయం కలిగి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.